నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ఇగో ఈయన అబ్దుల్లా అని ఇప్పటి వరకు చీమను కూడా చంపలే, మన దగ్గర రెగ్యులర్గా బండ్లు తీసుకుపోతాడు. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి బాగా కష్టపడి కష్టపడి ఓ అయ్యగారి దగ్గరికి పోతే అయ్యగారు చెప్పిండట, నువ్వు పలానా నది కాడికి పోయి ఆ నదిలో స్నానం చేసి నీ ఏమైనా కోరికలు ఉంటే ఆ నదిలో కోరికకు ఒక కైన్ చొప్పున ఆ ఐదు కైన్లు అందులో వేసుకో, ఐదు కోరికలకు మించి కోరుకోక అని చెప్తే ఈ మిడిల్ క్లాస్ అయినే ఒక పది రూపాయల ఐదు కాయిన్లు తీసుకొని పోయింది. కోరిక నెరవేరుతుందని అయ్యగారు చెప్పగానే ఈయన కొంచెం ధైర్యం వచ్చింది. వచ్చి ఇక ఒక్కొక్క రూపాయి ఎందుకు పది పది రూపాయల బిల్లలు వేద్దాం, మన కోరిక నెరవేరుతుంది అని. పది రూపాయలు అంటే ఇక గంగమ్మ కూడా కొద్దిగా రిసీవ్ చేసుకుంటుంది ఎక్కువ పైసలు ఇచ్చినా అని పోయి ఆయనతో ఒక ఐదు ఐదు పది రూపాయల కాయిన్లు అంటే ఒక యాభై రూపాయలు పోయి నది ఒడ్డుకు నిలబడి నదిలో స్నానం గీనం చేసి దండం పెట్టుకొని సూర్య నమస్కారాలు అవన్నీ వేసి ఒక కాయిన్ వేసుకుంటా మొక్కుకుంటా కోరికలు కోరుకుంటుండట. నాకు ఒక మంచి ఇల్లు కావాలి, మంచి కారు కావాలి, కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, అండ్ ఒక మంచి భార్య కావాలి. ఒకటి ఒకటి ఐదు కోరికలు అయిపోయినాయి. అదే సమయానికి ఇద్దరు పాపం అడక్క తినేటోళ్ళు ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన దగ్గరికి వచ్చి ఆయన మొక్కుకుంటూ వేసిన కొద్ది కాయిన్లు వీళ్ళు కూడా అరే వాళ్ళు సార్ పైసలు వేసి మొక్కుతుండ్రా, మరి ఏమైనా కోరిక తీరుతుంది కావచ్చు, వీళ్ళు అడుక్కున్న చిల్లర పైసలు ఉంటాయి కదా రూపాయి ఆట, వీళ్ళు సరే ఒక కాయిన్ వేసి వీళ్ళు కూడా మొక్కిర్రట. ఈయన అటు మొక్కి ఇటు తిరిగే వరకు వీళ్ళు పక్క పని వీళ్ళు కనబడ్డారు. కనబడ్డానికి ఇతడు మీరెందుకు కాయిన్లు ఎత్తురని వాళ్ళని అడిగాడు. సార్ మీరు ఇప్పుడు వేసి ఇల్లు కావాలి కారు కావాలని గట్టిగా మొక్కుతురు కదా సార్, అందుకే మేము కూడా మొక్కినాం సార్ అన్నాక, నీకేం కావాలని మొక్కినామంటే మేము మూడు రోజులైంది సార్ అన్నం తిని, ఈ ఒక్క పూట మా కడుపు నిండా అన్నం దొరికితే చాలని మొక్కినాం. ఆ మాట వినంగానే ఈ మిడిల్ క్లాస్ వ్యక్తికి కళ్ళల్లో నీళ్ళు వచ్చి వాళ్ళిద్దరిని తీసుకుపోయి హోటల్లో అన్నం తినిపించారు. అందుకే భగవంతుని నమ్ముకుంటే తప్పులేదు, కానీ ఆ రేంజ్లో కష్టం కూడా వేయాలి కదా. నువ్వు దేవుణ్ణి మొక్కుతూనే అన్ని వస్తాయి, గంగలో మునుగుతూనే అన్ని వస్తాయి అనుకుంటే ఎవడన్నా పని చేస్తాడా? అందరం అందరం అదే పని చేస్తాం. కిస్మతు సాత్ ఇస్తుంది, కానీ దాన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలి, అప్పుడు సక్సెస్ అవుతుంది.
అది జీవితం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అందరికీ గోల్స్ ఉంటాయి కానీ గోలు ప్రకారం కష్టపడరు. పొద్దున ఆరింటికి లేస్తే మనిషే ఉండడు, పన్నెండు ఒకటి దాకా వండరు, ఆరు గంటలకు లేవు. ఇక మనకు బంగ్లాలు ఏడికెళ్ళి వస్తాయి, కార్లు ఏడికెళ్ళి వస్తాయి. ఇద్దరు అడక తినేటోళ్ళు వచ్చి భగవంతుణ్ణి మాకు అన్నం పెడితే వాళ్ళు ఈ పూట కడుపు నిండా తిన్నాం అన్నాక మిడిల్ క్లాస్ వ్యక్తికి కళ్ళల్లో నీళ్లు తిరిగి తీసుకుపోయి వాళ్ళిద్దరికి ఆ పూట గంగమ్మ కోరిక నెరవేర్చింది అని అన్నం పెట్టి పంపిస్తాడు. ఈయన కోరిక నెరవేరకపోయినా పర్లేదని. అది సమాజం. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.